はい。 अहिले चाहिँ यो त हो भन्नुहुन्छ। अहिले चाहिँ यो त हो भन्नुहुन्छ।

This one four चला अब काम 하자 हा 嗯。 అందరికీ నమస్కారం అల్లహరి సుధాకర్ కావలి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముఖ్యంగా మీరందరూ కావలి జనసేన పార్టీలో ఉండి ఇంతకాలం కొద్దిగా దూరం ఉన్నా కానీ ఈరోజు పార్టీ ఆఫీస్కి వచ్చి స్వచ్ఛందంగా మళ్ళీ జనసేన పార్టీలో మీ మద్దతు తెలుపుతూ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మన గిరి తరఫున రాంబాబు గారికి ముఖ్య నిర్ణయం తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు జరుపుకుంటూ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మీరు జనసేన పార్టీ పెట్టింది మళ్ళీ ఈరోజు ఏ పార్టీ చేసుకున్నా కానీ పెద్ద పార్టీ పార్టీ ఏ పార్టీని కానీ ధనము వాళ్ళకి పలుకుబడి ధనం డబ్బు ఉన్నవాడు డబ్బు పెట్టుకోగలిగిన మాత్రమే పదవులు తగ్గడం కానీ ఏ విధంగా ఉంటుంది కానీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పెట్టింది అవాయి చెప్పులు వేసుకున్నాడు కూడా అసెంబ్లీకి వెళ్ళాలా ప్రతి ఒక్కరికి రాజ్యాధికారం అనేది ఎవరొక్క సొత్తు కాదు ప్రతి ఒక్కరి సొత్తు ప్రతి ఒక్కరు అనుభవించాలి రాజ్యాధికారం అనుభవించిన వాళ్ళు ఈరోజు ఎవరు దిగట్లేదు ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే కాకపోతే వాళ్ళ తర్వాత కొడుకు కొడుకు తర్వాత కొడుకు వంశ పారంభంగా అనుభవిస్తున్నారంటే దాంట్లో తప్పు సంపాదించుకోవడం తప్ప ఎవరికి ఉపయోగపడట్లేదు బీదోడు బీదోడగా నిండిపోతున్నాడు గొప్పవాడు గొప్పవాడుగా నిండిపోతున్నాడు మన పేపర్లో చదివాను ఒక ఎమ్మెల్యే వైసీపీ అలా మీరు చూస్తానన్నాడు ఎన్ని మందులు పెంచుతాను తగ్గిస్తానన్నాడు మొత్తం నిషేధం అన్నాడు నిషేధం మా దేవు రేట్లు విపరీతమైన రేట్లు పెంచేసి కష్టపడి సాయంత్రం ఏదన్నా తీసుకున్నా విపరీతమైన రేట్లు పెంచేస్తారు ఒక ఎమ్మెల్యే ఆయన అఫిడవిట్ ఇస్తారు ఇక్కడ చూపించిన ఆస్తి ఐదు కోట్లు అయితే ఆయన తర్వాత రిటైర్డ్ అయితే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే మళ్ళీ అతను ప్రకటించారు కాబట్టి ఆస్తులు వాళ్ళు ఈరోజు ఐదు వందల కోట్లు చూపిస్తున్నాడు ఐదు కోట్ల ఆస్తి కూడా ఈరోజు ఐదు వందల కోట్లు ఐదు సంవత్సరాలు సంపాదించే విధంగా రాజకీయ నాయకులు వాళ్ళు పలాపాలంటున్నారు పవన్ గారు చెప్పినట్టు మనంతా యువతకి ఉద్యోగాల అవకాశాలు కానీ లేకపోతే రాబోయే ఆయన చేసిన కొన్ని మధ్య ప్రకటించారు ప్రతి ఒక్కరికి సహాయ సహకారం సరే సహాయ సహకారం అందిస్తూ పవన్ కళ్యాణ్ గారు అందరికీ అండగా ఉంటారు ఆయన చెప్పింది ఏంటంటే మనకు మీకోసం కాదు మన పిల్లలు పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఇరవై ఐదు సంవత్సరాల ము భవిష్యత్తు కోసం ముందు రాబోయే తరాలు కానీ ఇదే విధంగా తోచుకునే విధంగా ఉంటే ప్రభుత్వాలు వచ్చే వాళ్ళు దోచుకున్న విధంగా ఉంటే మనది కూడా మన ఇల్లు కూడా దోచుకుంటారు రాబోయే రోజులుగా వైసీపీ గవర్నమెంట్ కానీ మళ్ళీ కానీ మనం ఛాన్స్ ఇస్తే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇప్పుడు దాకా తమ మన మీకు తెలుసు కావాలి చెరువులు కబ్జా చేశారు కంచనాలు కబ్జా చేశారు మొత్తం కబ్జాలు అయిపోయి ఇప్పుడు మన ఇల్లు కూడా కబ్జా చేస్తారు ఏ విధంగా కబ్జా చేస్తారంటే ఇప్పుడు కొత్తగా ఒక పద్ధతి తీసుకొచ్చారు మీరు ఏదైనా స్థలం కొనుక్కున్నా ఇల్లు కొనుక్కున్నా రిజిస్ట్రేషన్ చేస్తే ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనకి ఇవ్వరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకుని జిరాక్స్ ఇస్తారంట ఆ జిరాక్స్ పెట్టుకుంటే మీ పక్కింటి రోడ్ అనే డబ్బులు ఇస్తారా నా జిరాక్స్ వేరే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ అయితే నేను పక్కింటి చోటు కూడా నేను నమ్మడు డబ్బులు ఇచ్చే ప్రసక్తి లేదు నీ ఆస్తి కూడా నీకు కాదు తర్వాత నీ ఆస్తి గవర్నమెంట్ ఆస్తి కింద గవర్నమెంట్ ప్రాపర్టీ కింద చూపించేసి దాని మీద కూడా డబ్బులు దండుకొని రేపు మనకు హక్కు లేని విధంగా చేసే భయంకరమైన సిచ్యువేషన్ రాబోతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా వెళ్ళకుండా ఈ పార్టీని గద్దె దించాలంటే వైసీపీని మన ఓటు అనేది వేరే వాళ్ళ మీద ఉన్న నెగిటివిటీ ఉన్నాం మేము వీరిలో ఉండగా కానీ ప్రతి ఇంట్లో నెగిటివ్ ఉంటుంది ఆ నెగిటివ్ ఓటు వేరే చీలకుండా పోతే కొంచెం వైసీపీని తెచ్చేవచ్చు అని మనం ఒంటరికి వెళ్తే చీరిపోద్దు కాబట్టి మన అలయన్స్లో ముందుకు రాబోతున్నాం బీజేపీ జన తెలుగుదేశంతో పాటు కలిసి కాబట్టి మీ అందరూ కూడా జనసేన పార్టీ తరఫున జనసేన సభ్యులుగానే మీరు మీకు ఒక ఐడెంటిటీ ఉంటే మనం రేపు రాబోయే రోజుల్లో ఏ విధమైన మన జనసేన పార్టీ తరఫున మన హక్కులు మనం ఒక నాయకుడిగా వెళ్ళి ప్రభుత్వం మనం ఇంతవరకు మన రాజ్యాధికారం అనుభవించాలి రాజ్యాధికారం అనుభవించి ఒక పదవుల్లో ఉన్నప్పుడు నువ్వు మీ పంచాయతీలో నువ్వు ఒక మెంబర్గా ఉండి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పలానా పంచాయతీ నుంచి ఉన్నాను జనసేన పార్టీ నుంచి వచ్చానని మీరు డైరెక్ట్గా వెళ్ళి మీ సచివాలయం అయితేనేమి లేకపోతే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ అయితేనేమి ఏ కార్యక్రమంలో కానీ మీరు ఒక నాయకుడిగా వెళ్ళి ప్రశ్నించవచ్చు డైరెక్ట్గా మీరే అడగవచ్చు మీరు అడిగితే అప్పుడు పరిస్థితి చూడండి ఆల్రెడీ గవర్నమెంట్ ఉంది కాబట్టి నేను ఎందుకు వచ్చిందరే ఈ లోకల్ నాయకుడు మీరు ఒక మంచి మాట్లాడుతున్నాడనేసి మీ ఊరు ప్రాబ్లమ్ మీరే సాల్వ్ చేసుకోవచ్చు వేరే ఎవరి దగ్గరకు ఎమ్మెల్యే దగ్గర పరిగెత్తాలో వాళ్ళు చెప్పాలో వీళ్ళు చెప్పాల్సి ఉండదు ఒకసారి ఆ విధమైన పద్ధతిలో మీరు అలవాటు పడితే మీరు మళ్ళీ రాజకీయాల్లో అందరూ ప్రతి ఒక్కరు వస్తారు దీనికి ఏం డబ్బులు ఇంపార్టెంట్ కాదు డబ్బులు ఉన్న ప్రతి ఒక్కరూ ప్రైవేస్ కావాలనుకుంటే రిలయన్స్ ప్రైవ్ మినిస్టర్ అయిపోవచ్చు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రేపు ఎంబై ఎలక్షన్స్లో కూడా మనకంటూ ఒక పరువుగా మన పార్టీ తరఫున మనం రిప్రజెంట్ చేస్తూ రేపు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలన్నా వాళ్ళు మన దగ్గరికి వచ్చి మనతో మాట్లాడే విధంగా మనం మీ దగ్గరికి వస్తే ఈ ఊళ్ళో జనసేన ఎవరు ఉన్నారు వాళ్ళతో కలుసుకొని వెళ్ళే విధంగా నేను ఒక సిస్టమ్ తీసుకొస్తున్నాను ఇప్పుడు వాళ్ళు వచ్చినా కలిసినా మనం అందరం కలిస్తే వాళ్ళ జనసేన పార్టీ తరఫున వెళ్ళాలి అంతేగాని ఎవరికి వాళ్ళు వెళ్తే తెలుగుదేశం వచ్చే కలిసి వస్తే మనకు మర్యాద ఉండదు కాబట్టి ఒక సిస్టంలో அதுவும் ஜனசேன பார்ட்ட தரப்பு மா பதி மண்டல பிரதேசம் மாதிரி இன்சார்ஜ் உன்னு இன்சார்ஜ் அந்த நேரம் நடுத்தான் ఇంత గంటల ద్వారానే మనం అందరూ కలిసి వాళ్ళ దగ్గరికి వెళ్తే మన బలంగా నిలబడితే మన ఓటు కూడా ఎక్కువ చేరుకుని మన దగ్గరే కంప్లీట్లు తీసుకొని పద్ధతిగా ఉంటే రేపు మీకోసం చేసాము మన పనులు కావాలి మనం చేసుకోవచ్చు రేపు మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి ఎంపీటీసీ ఉంటాయి జెడ్పీటీసీ ఉంటాయి మన స్టేజ్లో మన జనసేన పార్టీ తరఫున ఎవరైతే గట్టిగా నిలబడగలరో నిలబడితే కూడా రేపు మనం ఆ పదవులు కూడా తీసుకోవడానికి ఉంటుంది కాబట్టి వ్యక్తిగా జనసేన పార్టీ తరఫున మీరు ఈరోజు మళ్ళీ జాయిన్ అవుతున్నందుకు ఒక్కొక్కరికి ధన్యవాదాలు హండ్రో కి ప్రతి ఒక్కరు జాయిన్ చేస్తున్నాం ఇలాంటి పనిపించింది మీరు ఇంకా మన వాళ్ళు ఎవరి ఉంటే కూడా మీరు కోఆర్డినేట్ చేయండి ఇప్పుడు రూరల్ కమిటీ గ్రూప్ అవుతుంది దాంట్లో మిమ్మల్ని హై చేస్తాం చూస్తున్నాం కాబట్టి ప్రతి యాక్టివిటీస్ ఓకే జై జై